నమస్కారం. హిందువులకి కొన్ని వందల గ్రంథాలు ఉన్నాయి. వాటిలో పరమోత్కృష్టమైన గ్రంథం శ్రీమద్ భగవద్గీత. ఎందుకు మనకు భగవద్గీత ఇంత గొప్ప గ్రంథమైందంటే, భగవద్గీత సకల వేద ఉపనిషత్తుల సారం. హిందూ ధర్మాన్ని తెలుసుకోవటానికి, ఆచరించటానికి ఉపయోగపడే గ్రంథం భగవద్గీత. గీత అంటే పాట అని అర్థం. భగవద్గీత అంటే భగవంతుని పాట అని అర్థం. It's a song of God. ఆధ్యాత్మిక ప్రపంచంలో గురు శిష్యుల మధ్య జరిగే చర్చనే గీత అంటారు. స్వయంగా భగవంతుడే తన భక్తుడు, శిష్యుడు అయిన అర్జునుని ఆసరా చేసుకొని మనందరికీ చెప్పిన గీత కనుకనే భగవద్గీత అన్నారు. మన పూర్వజులైన ఎందరో ఋషుల దర్శనాల వలన మనకు లభించిన కొన్ని వందల పవిత్ర గ్రంథాలు ఉన్నాయి. వేదాలు మొదలుకొని ఉపనిషత్తులు, ఇతిహాసాలు, బ్రహ్మసూత్రాలు, పురాణాలు ఇలా ఎన్నో ఉన్నాయి. అవి సంస్కృత భాషలో ఉండటం వలన, క్లిష్టమైన అంతర్లీనమైనటువంటి అర్థాలు ఉండటం వలన అవి చదవటం, చదివినా అర్థం చేసుకోవటం అంత సులువైన పనేం కాదు. అందుకే సామాన్యులకు కూడా అర్థం అవ్వాలనే ఉద్దేశంతో వేదాలలో ఉన్న సమస్త జ్ఞానాన్ని జరిగిన చరిత్రని ఆధారం చేసుకొని కథల రూపంలో రామాయణ మహాభారతాలుగా మనకు అందించటం జరిగింది. రామాయణం 24,000 శ్లోకాలతో, మహాభారతం 1,00,000 శ్లోకాలతో ఉండటం వలన అవి చదవటం కూడా అంత తేలికైన పనేం కాదు. వేదవ్యాస మహర్షి మహాభారతాన్ని 18 పర్వాలుగా రచించాడు. ఆ 18 పర్వాలలో భీష్మ పర్వంలో 23వ అధ్యాయం నుండి 40వ అధ్యాయం వరకు 700 శ్లోకాల నిడివితో కురుక్షేత్రంలో జరిగిన కృష్ణార్జుల సంభాషణని గ్రంథస్థం చేయటం జరిగింది. వ్యాస మహర్షి తన శిష్యుడైన వైశంపాయనునికి దీన్ని బోధించగా, ఆయన జనమేజయ మహారాజు చేసిన సర్పయాగ సమయంలో దీనిని అందరికీ వినిపించారు. ఇలా గీత లోకానికి పరిచయమైంది. గీతను మహాభారతం నుండి ఒక స్వతంత్రమైన వేదాంత గ్రంథంగా ప్రాచుర్యంలోకి తెచ్చి దానిపై మొట్టమొదటిసారిగా భాష్యం రాసిన వారు జగద్గురు శ్రీ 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 ఆదిశంకరాచార్యులు. ఆయన రాసిన గీతా భాష్యం వల్లే సామాన్యులకు కూడా గీతలోని లోతైన అర్థం తెలిసింది. ఎంతో పుణ్యం చేసుకోబట్టి ఈ కర్మభూమిలో, ఈ జ్ఞానభూమిలో మనిషి రూపంలో పుట్టాం. భగవద్గీత పారాయణ చేయటం అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం స్వయంగా భగవంతుడు చెప్పిన మాటలను యథాతథంగా మన నోటితో పలకటం. జీవితంలో ఇంతకన్నా ఏమి అదృష్టం ఉంటుంది చెప్పండి? భగవంతుడు పలికాడు కాబట్టి అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడూ కూడా ఈ విశ్వం ఉన్నంత వరకు, మనిషి మనుగడ ఉన్నంత వరకు భగవద్గీతలోని ప్రతి పలుకు ఎప్పటికీ రెలవెంట్గానే ఉంటాయి.
భగవద్గీత is eternal అని చెప్పారు. మనం అకాడమిక్స్ బుక్స్లో చదువుకున్న థియరీలు ప్రతి సంవత్సరం మారుతూ ఉంటాయి. కానీ 5000 సంవత్సరాల క్రితం చెప్పిన భగవద్గీత ఈ రోజుకి అంతే రెలవెంట్గా ఉంది. అంతేకాదు, ఈ విశ్వం ఉన్నన్నాళ్ళు అలానే ఉంటుంది. ఒక వస్తువుకి యూజర్ మాన్యువల్ ఎలాగో జీవితానికి భగవద్గీత అలాగా. మనం ఎలా బ్రతకాలి, ప్రకృతితో ఎలా మమేకం అవ్వాలి అని చెప్పే ప్రపంచంలోనే పరమోత్కృష్టమైన గ్రంథం శ్రీమద్ భగవద్గీత. నిత్యం పరిణామం చెందుతున్న ఈ విశ్వంలో ఏదైతే అసలు మారకుండా నిశ్చలంగా ఉంటుందో అదే సత్యం. ఆ సత్యాన్ని తెలియచేసేదే భగవద్గీత. భగవంతుని నోట వచ్చిన ప్రతి మాట మంత్రమే. అందుకే ఇది పారాయణ గ్రంథం కూడా. కానీ పారాయణతో ఆపేస్తే పూర్తి ఫలితం దక్కదు. అర్థం చేసుకొని భగవంతుడు చెప్పినవి ఆచరించాలి. అందుకే ఇది పారాయణ గ్రంథమే కాదు, నిండుగా ఆచరించాల్సిన గ్రంథం కూడా. చూడండి, వర్ణాశ్రమ ధర్మములు తారతమ్యం లేకుండా పిల్లల నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఈ గీతాధ్యయనం చేయాలి. గీతాధ్యయనం చేయటమే కాదు, మన బాధ్యతగా 10 మందికి తెలియచేయాలి. డ్రైవింగ్ ఎలా చేయాలో తెలుసుకొని కారు కొనుక్కుంటామా, లేకపోతే కొనుక్కున్న తర్వాత డ్రైవింగ్ నేర్చుకుంటామా? ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు అది ఎలా వాడుకుంటే చక్కగా పనిచేస్తుందో తెలుసుకోవటానికి మొట్టమొదటిగా యూజర్ మాన్యువల్ చదువుతాం. అలానే ఈ జీవితాన్ని సరైన దృక్పథంతో మంచిగా బ్రతకటానికి, జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలని ధైర్యంగా ఎదుర్కోవటానికి, దైవాన్ని నీ తోడుగా ఉంచుకోవటానికి, నీ ఆసరా చేసుకోవటానికి, నీ జీవితం మొత్తానికి దిక్సూచిలా, నీ జీవితానికి యూజర్ మాన్యువల్ వలె శ్రీమద్ భగవద్గీత ఉంటుంది. అందుకే భగవద్గీతను చిన్నపిల్లలప్పటి నుండే అధ్యయనం చేయించాలి. ఇప్పటి వరకు చదవకపోయినా పర్లేదు, కనీసం ఇప్పటి నుండి అయినా తెలుసుకుందాం. చాలామంది ఆ శ్లోకాలు ఎక్కడ చదువుతాం, మనకెక్కడ వస్తాయి, చాలా కష్టంగా ఉంటాయి కదా అనుకుంటారు. అలా ఏం కాదు, చాలా చక్కని మృదువైన భాషలో ఉంటాయి. కొంచెం చదవగలిగితే, తెలుగు భాష కొంచెం వస్తే చాలు, కాసంత మనసు పెడితే చాలు, మీరు చక్కగా పలికే బాధ్యత డెఫినెట్గా నేను తీసుకుంటాను. ఏం పర్వాలేదు, ఎక్కువ సమయం కూడా అక్కర్లేదు. నేర్చుకోవాలనే చిన్న ఉత్సాహం ఉంటే చాలు. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, వారం మొత్తంలో సుమారుగా ఒక్క అర్ధగంట నుండి గంట వరకు కేటాయిస్తే చాలు. రోజు అవసరం లేదు, జస్ట్ వారంలో ఒక్కసారి. వారంలో మీకున్న 168 గంటల్లో ఒక్క అరగంట నుండి గంట వరకు కేటాయించుకుంటే చాలు.
ప్రతి శుక్రవారం సాయంత్రం 7 గంటలకి మన వీడియోస్ లైవ్ వస్తాయి. టైం ఫిక్స్ చేసుకోండి. ఎప్పుడో ఒకప్పుడు చూద్దాంలే అనుకోవద్దు. అలా అనుకొని ఎన్ని విషయాలు మనం వదిలేయలేదు చెప్పండి. అందుకే ప్రతి శుక్రవారం సాయంత్రం 7 గంటలకు టంచనగా మన VINURA CHINNA ఛానల్లో వచ్చే వీడియోస్ చూసి అధ్యయనం మొదలు పెట్టండి. మిగతా పనులు ఎన్నున్నా సరే వాటిని నీట్గా వేరే సమయంలో షెడ్యూల్ చేసుకొని వారంలో ఒక్క అరగంట మన కోసం, ఆధ్యాత్మికత కోసం భగవంతుడే స్వయంగా అర్జునుణ్ణి మాధ్యమంగా చేసుకొని మనకు తెలియచెప్పిన జ్ఞానాన్ని తెలుసుకోవటానికి కేటాయిద్దాం. చూడండి, ఎంతో అదృష్టం చేసుకోబట్టే కర్మభూమి, జ్ఞానభూమి అయిన ఈ భారతదేశంలో పుట్టాం. మనకు వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు చదివే అవకాశం లేకపోవచ్చు. కానీ సర్వవేదసారమైన కేవలం 700 శ్లోకాల భగవద్గీతను తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా. మనం చేయటమే కాదండి, ఇంట్లో ఉన్న పిల్లలకి, యువకులకు కూడా ఈ జ్ఞానాన్ని అందించాలి. ఏంటి మరి, రెడీగా ఉందామా? శాస్త్రం ప్రకారం చెప్పాలంటే దీనివల్ల మీకు ఆత్మజ్ఞాన లాభం జరుగుతుంది. పితృదేవతల అనుగ్రహం పొందుతారు మీరు. అనేక దానములు చేసినట్టి ఫలం, పశుపక్షాదులు శాంతితో ఉండేటి ఫలం కూడా ఈ పారాయణ ద్వారా భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఈ పారాయణ వల్ల ముఖ్యంగా మీకు, మీ తల్లిదండ్రులకు, మీ తోబుట్టువులకు, మీ సంతానానికి, మీ వంశస్థులకు అందరికీ శ్రేయస్సు కలుగుతుంది. అందరూ కలిసి పారాయణ చేయటం వలన సమస్త పశుపక్షాదులకు, ఈ విశ్వానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. చెప్పుకున్నాం కదా, వారంలో ఒక్క అరగంట నుండి గంట వరకు మిగతా పనులన్నీ పక్కన పెట్టి మనం అర్జునుడిలా భక్తితో, శ్రద్ధతో పరమాత్మను శరణు వేడి వినాలి. ధృతరాష్ట్రుడిలా వింటే ఏమీ ఎక్కదు. మామకాహ అనేది మనసులో పెట్టుకుని కూర్చున్నాడు ధృతరాష్ట్రుడు. ఎంతసేపటికి మా వాళ్ళు ఎలా ఉన్నారని తప్పితే ధర్మం ఎక్కడ పట్టుకున్నాడు? అందుకే భగవంతుడు అర్జునుడికి చెప్పింది యాజ్ it is, ఏ మాత్రం పొల్లుపోకుండా సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పినా కూడా ధృతరాష్ట్రుడికి ఒక్క ముక్క ఎక్కలేదు. అందుకే భగవంతుని మీద ప్రేమతో ఆయన దాసుడిలాగా, శిష్యుడిలాగా, ఆజ్ఞను స్వీకరించే సుశిక్షితుడైన సైనికుడిలాగా మనం మనసు పెట్టి సమాయత్తం కావాలి. అలా వింటే భగవద్గీత తప్పక మనకు అర్థమవుతుంది. మంచి ప్రశ్న. మీరు చేయవలసిందల్లా ఆ సమయంలో ఒక భగవద్గీతను, ఒక పెన్సిల్ని మీతో పెట్టుకోండి. గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారు కానీ, ఇస్కాన్ వారు కానీ, ఎవరు ప్రచురించిన భగవద్గీత అయినా పర్వాలేదు. చిన్న సైజు, పెద్ద సైజు అని ఏమీ తేడా లేదు. ఇటువంటి జ్ఞానం అందరికీ అందాలనే ఉద్దేశంతో అత్యంత తక్కువ రేటుకే గీతా ప్రెస్ లాంటి సంస్థలు చాలా తక్కువ రేటుకు అందిస్తున్నాయి. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే మనకి 2 నుంచి 3 రోజుల్లో ఆ ఆర్డర్ మీ ఇంటికి వచ్చేస్తుంది. అది కూడా ఒకవేళ పొరపాటున కుదరకపోతే, లేదు మీరు ఏదన్నా ఒక యాత్రలో ఉన్నారనుకోండి, మరి అప్పుడు ఎట్లాగా పుస్తకాలు క్యారీ చేయడం కష్టం అవుతుంది అనుకోండి, అప్పుడు కూడా మీరు వరి అవ్వాల్సిన పని లేదు. మన వీడియోలోనే శ్లోకాలు కూడా ఉండే ఏర్పాటు చేశాం. ఆ శ్లోకాలు చూస్తూ ఉచ్చారణను అనుకరిస్తూ నేర్చుకోవచ్చు. ఎంతో కష్టపడి మనం మ్యాక్సిమం వీలైనంత వరకు అక్షర దోషాలు కానీ ఉచ్చారణ దోషాలు కానీ ఎక్కువ రాకుండా ఈ వీడియోలు చేయటం జరిగింది. ఈ అవకాశాన్ని మీరందరూ కంపల్సరీ సద్వినియోగం చేసుకుని వచ్చే శుక్రవారం సాయంత్రం 7 గంటలకు మన VINURA CHINNA ఛానల్లో శ్రీమద్ భగవద్గీత పారాయణతో మనందరం మొదలు పెడదాం. ఓకేనా? Let's get ready. Srikrishna భగవాన్ నీ పనిని నువ్వు చెయ్యి, ఫలితం నాకు వదిలిపెట్టు అన్నాడు. అయినా గుర్తుపెట్టుకోవాలని ఎవరు చెప్పారు? చదువుతూ ఉండగా ఉండగా శ్రద్ధ కలిగి ఆచరణలోకి అవే వస్తాయి. మనం చేయాల్సిందల్లా క్రమశిక్షణగా నిబద్ధతో శ్రద్ధతో ఉండటమే. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది 8వ శతాబ్దంలో అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించిన ఆదిశంకరాచార్యులు వారు రాసినటువంటి భాష్యం. అదేవిధంగా 11వ శతాబ్దంలో విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని స్థాపించిన రామానుజాచార్యులు వారు రాసినటువంటి భాష్యం. అలాగే 13వ శతాబ్దంలో ద్వైత సిద్ధాంతాన్ని స్థాపించిన మధ్వాచార్యులు వారు కూడా భగవద్గీతకు భాష్యం రాయటం జరిగింది. ఈ భాష్యాలు అన్నీ కూడా సంస్కృతంలోనే రాయటం జరిగింది. ఇంకో ముఖ్య విశేషం ఏమిటంటే, అందరికీ సంస్కృతం అర్థం కాదు అనే ఉద్దేశంతో మహారాష్ట్రకు చెందిన సంత్ జ్ఞానేశ్వర్ మహారాజ్ సంస్కృతంలో ఉన్నటువంటి భగవద్గీతను కేవలం 16 సంవత్సరాల అతిపిన్న వయసులోనే సామాన్యులు కూడా అర్థం కావాలి అనే సదుద్దేశంతో మరాఠీ భాషలోకి ట్రాన్స్లేట్ చేయటం జరిగింది. మనకి భగవద్గీతలో 700 శ్లోకాలు ఉంటే సంత్ జ్ఞానేశ్వర్ మహారాజ్ సుమారుగా 9000 శ్లోకాలతో మరాఠీ భాషలో సామాన్యులు కూడా అర్థమయ్యేలాగా చాలా విపులంగా ఆయన జ్ఞానేశ్వరి అనే పేరుతో గ్రంథాన్ని రాయడం జరిగింది. అయితే మొట్టమొదటిసారి ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ జరిగింది మాత్రం 1785లో చార్ల్స్ విల్కిన్స్ అనేవాడి ద్వారా ఇంగ్లీష్లోకి తర్జుమా జరిగింది. ఇది జరిగిన 2 సంవత్సరాలకి, అంటే సుమారుగా 1787లో నోవికోవ్ అనే అతను ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చూసి దాని ద్వారా అతను రష్యన్ లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ చేశాడు. అలానే ఆగస్ట్ స్లెజెల్ అనేవాడు 1823లో భగవద్గీతని లాటిన్ అండ్ జర్మన్లోకి ట్రాన్స్లేట్ చేయటం జరిగింది. 1985లో ఎడ్విన్ ఆర్నాల్డ్ అనేవాడు the song celestial అనే పేరుతో ఎంతో హృదయంగా భగవద్గీతని ఇంగ్లీష్లో రాయటం జరిగింది. ఈ ఎడ్విన్ ఆర్నాల్డ్ రాసిన the song celestial గ్రంథమే మన మహాత్మా గాంధీకి మొదటిసారి పరిచయమైన భగవద్గీత. ఆ తర్వాత 1929లో మహాత్మా గాంధీ గారు కూడా భగవద్గీతను గుజరాతీలోకి ట్రాన్స్లేట్ చేయటం జరిగింది.
అంతకుముందు 1915లో శ్రీ బాలగంగాధర్ తిలక్ గారు, అలానే 22లో శ్రీ అరబిందో గారు కూడా భగవద్గీతకు భాష్యాలు రాయటం జరిగింది. ఇస్కాన్ సంస్థను స్థాపించిన భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు కూడా 1968లో రాసిన భగవద్గీత యాజ్ it is, ఒక రకంగా చెప్పాలంటే ఇది ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ మందికి వితరణ చేయబడినటువంటి గ్రంథం, అది రాయటం జరిగింది. ఆ తరువాత 85లో ఏక్నాథ్ ఈశ్వరన్ గారు చాలా అద్భుతంగా, అమోఘంగా ఆయన భగవద్గీతకు భాష్యం రాశారు. అలానే 1948లో మన రాష్ట్రపతి తత్వవేత్త అయినటువంటి ఎస్ రాధాకృష్ణన్ గారు కూడా దీనికి అనువాదం రాయటం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే సుమారుగా 80 భాషల్లో కొన్ని వందల అనువాదాలు ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, వచ్చే శుక్రవారం సాయంత్రం 7 గంటలకు మన VINURA CHINNA ఛానల్లో శ్రీమద్ భగవద్గీత పారాయణ మనం మొదలు పెట్టబోతున్నాం. ఎప్పుడు? నెక్స్ట్ ఫ్రైడే ఎగ్జాక్ట్లీ సాయంత్రం 7 గంటలకు. మీరందరూ పారాయణకి వస్తారని ఆశిస్తూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.